మీ ఇంట్లోకి నీరు వస్తే మేలుకున్నారు. అసలు నేను తెలియగలుగుతాను సార్, చెప్పండి ప్లీజ్. నారా chandrababu naidu గారు, ఇవన్నీ కాదు, నేను ప్రజలను కూడా అడుగుతా ఉన్నా, మేధావులను కూడా అడుగుతా ఉన్నా, రాజకీయ నాయకులను అడుగుతా ఉన్నా, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుని అడుగుతా ఉన్నా, ఎవరండి బఫర్ జోన్లో ఉన్న ఇంట్లో ఉంటారండి? కృష్ణానది ఒడ్డున కరగట్టకి కృష్ణానదికి మధ్యన ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏమంటారు? It is a called buffer zone. వరదొస్తే మునిగిపోద్దనే కదా కరగట్టేసింది. ఆ కరగట్టకి దిగువ కట్టినటువంటి ఇంట్లో ఉన్నావే నువ్వు, ఇన్ని సంవత్సరాలు పంతం బట్టి ఉన్నావు, మేము వద్దు అంటే నువ్వు ఉన్నావు. నీకు అసలు మాట్లాడే హక్కు ఉందా వరద గురించి అని అడుగుతా ఉన్నా. ఇవాళ బఫర్ జోన్లు చూస్తున్నాం మనం. హైదరాబాద్లో బఫర్ జోన్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద మేడలను కొట్టి పారేస్తున్నారు. ఇది బఫర్ జోన్ కాదా? అసలు వరద వస్తే ఎక్కడికి వచ్చిందండి పాపం? నేను తెలియకొడుతా, మా మంత్రి సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం పెద్ద హాస్పిటల్, అది న్యాచురోపతిక్ హాస్పిటల్, నాకు బాగా తెలుసు. ఆయన అంటే నాకు గౌరవం. Is a very learned person in naturopathic. అది మొత్తం మునిగిపోయిందిగా, మీళ్ళు మునగలేదా? అట్లా మునిగే ఇంట్లో మీరు ఉంటారా? ఉండొచ్చా? ఒక ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, విజన్ ఉన్నటువంటి వ్యక్తి, బఫర్ జోన్లో ఉన్నటువంటి ఇంట్లో నువ్వు ఉంటూ ఇవాళ నీతి వాక్యాలు చెప్తున్నావు, జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గుడు అంటున్నావు, అసలు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ వరద వచ్చింది అంటున్నావు. నేను తెలియక అడుగుతానండి, అసలు మీ ప్రభుత్వం ఎందుకు వచ్చింది నాకు అర్థం కాలేదు. మీ ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నారు? పద్యానికి జగన్మోహన్ రెడ్డి గారి ఈ టైంలో జరిగింది, అది అందువల్ల జరిగిందని చెప్పడానికా? ఇప్పుడు మూడు నెలలు దాటే సమయం వచ్చింది కదా, అయినా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడేటువంటి కార్యక్రమాలే చేస్తున్నారు తప్ప మీలో పరివర్తన లేదే, కక్ష సాధింపేనే. ఇలాంటి సమయంలో కూడా కక్ష సాధింపు మీదే మీ విచక్షణ ధోరణంతా పెట్టారు. నేను మరొక్కసారి రిపీట్ చేస్తున్నా, రాష్ట్ర ప్రజానీకాన్ని, మేధావుల్ని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుణ్ణి అడుగుతా ఉన్నా, ఒక ముఖ్యమంత్రి, ఒక నాయకుడు అనుమతి లేని బఫర్ జోన్లో కట్టినటువంటి ఇంట్లో నివసిస్తున్నాడు, అది మునిగితే తప్ప తుఫాన్ ఆయన గుర్తు రాలేదు. ఇది ధర్మమా? ఇది న్యాయమా? చెప్పండి chandrababu naidu గారు అంటున్నారు. రోజు నీతి వాక్యాలు చెప్తున్నారు, పెద్ద పురాణాలు చెప్తున్నారు. దీని ఒక్కదానికి సమాధానం చెప్పండి, మీకు సెల్యూట్ చేస్తాను. ఏమి జ్ఞానం ఉంది అని మిమ్మల్ని ఏమనాలి నేను? పెద్దవారు, 74 సంవత్సరాలు ఉన్నాయి, అయినా ఫిట్గా ఉన్నారు, బాగా తిరుగుతున్నారు అని చెబుతున్నారు. సరే, అది వేరే విషయం. Why you are living in that? ఏం లేదు, నేను మనవి చేస్తున్నా. ఇప్పుడు మేమందరూ నోటీసులు ఇచ్చాము. వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే బఫర్ జోన్లో ఉన్నటువంటి ప్రభుత్వ కట్టడాన్ని ప్రజావేదికని తొలగించాం. అబ్బబ్బే తొలగించేశారే, ఎంత కక్ష ఎంత కార్పణ్యం అన్నారు. That is correct అని చెప్తున్నా. ఇవాళ బఫర్ జోన్లో ఉన్నది ప్రభుత్వాన్ని కాబట్టి మేము తొలగించాం. మీకు నోటీస్ ఇస్తే మీ ఓనరు లింగమనేనాయన ఇంకో ఆయన అందరూ నోటీసులు కోర్టుకు వెళ్ళారు, కోర్టులో స్టేజ్ తెచ్చుకున్నారు. వెల్ కోర్టు ఎంతవరకు రక్షిస్తుందో చూద్దాం ఇవాళ జరిగిన తర్వాత కూడా. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకునేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తూ.